హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మీల్ మేకర్ మీల్ మేకర్తో ఎంతో టేస్టీగా చేసుకునే కర్రీ ఒకటి మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లోకి మీల్ మేకర్ తీసుకొని అవి మునిగే వరకు హాట్ వాటర్ పోసుకోవాలి. హాట్ వాటర్ పోసుకున్నాక దాని మీద మూత పెట్టుకుని ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేయాలి. అప్పుడు అవన్నీ నీరు పీల్చుకొని మెత్తగా అవుతాయి అన్నమాట. అప్పుడు మనం కర్రీ చేసుకోవచ్చు. ఇవి వాటర్ పోసుకున్నప్పుడు తేలిగ్గా ఉంటాయి కదా, తేలుతూ ఉంటాయి. వాటిని ఇలా స్పూన్తో లోపలికంటే కొంచెం వాటర్ పీల్చుకొని లోపల ఉండిపోతాయి అనమాట. నెక్స్ట్ వాటిని మూత పెట్టుకుని ఒక సైడ్ పెట్టేసుకుందాం. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎలా వాటర్ పీల్చుకుని ఉన్నాయో. ఇప్పుడు ఈ వాటర్ అంతా మనం పిండేసుకోవాలి. వాటర్ పిండేసుకుని పక్కన పెట్టుకుందాం. గట్టిగా నొక్కుతూ వాటర్ అంతా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా వాటర్ అంతా పిండేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. వీటిని మనం మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో వేసుకొని కచ్చాపచాగా అంటే కొబ్బరిలాగా అవుతుందన్నమాట. మనకి ఇవి కొన్ని స్టోర్స్లో సోయా గ్రాన్యూల్స్ దొరుకుతాయి. అవి దొరకని వాళ్ళు వీటిని ఇలా నానబెట్టుకొని మిక్సీ వేసుకోవాలన్నమాట. ఆ సోయా గ్రాన్యూల్స్ దొరికితే వాటిని డైరెక్ట్గా వేడి నీళ్ళల్లో వేసుకుని ఇలా పిండేసుకుని డైరెక్ట్గా కూర వండేసుకోవచ్చు. ఇలా మిక్సీలో వేసుకోవాల్సిన అవసరం ఏమి లేదు. ఇలా మిక్సీలో వేసుకుని మెత్తగా పట్టేయొద్దండి, పేస్ట్లా చేయొద్దు, కూర కూడా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. ఇలా ఇగో ఇలా కొబ్బరిలాగా చేసుకోవాలి, కొబ్బరి తురుములా చేసుకోవాలి. మనం ఇప్పుడు దీన్ని పొడి కూరలా చేసుకుంటాం అనమాట. చూడడానికి కొబ్బరి కూర అన్నట్టు ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి చేసామంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఆయిల్ వల్లే ఈ కర్రీకి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, జీడిపప్పు ఈ మూడు వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీకి జీడిపప్పు మరింత టేస్ట్నిస్తుంది. జీడిపప్పు, దాల్చిన చెక్క ఇవన్నీ కొంచెం వేగాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. అవి ఫ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుందాము. వన్ మినిట్ ఫ్రై అయ్యాక ఇందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన దగ్గర నుంచి మనం తిప్పుతూనే ఉండాలి, అడుగు పడుతుంది. ఈ ఆనియన్స్ నుంచి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అప్పుడు మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, ఆ మిల్ మేకర్ని వేసుకుని బాగా తిప్పుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు, ఈ సోయా అంతా కలిసిపోయేదాకా తిప్పుకోవాలి. ఈ తిప్పుకున్న తర్వాత ఇక్కడ మనం కారం, గరం మసాలా, ధనియాల పొడి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం వాటర్లో నానబెట్టాం కదా, కొంచెం ముద్దగా ఉంటుంది. ఆ వాటర్ అంతా పోయి కూర పొడి పొడిగా వచ్చేదాకా మనం తిప్పుతూ ఉండాలి. వీటిని మనం వాటర్లో నానబెట్టాం కదా, దానివల్ల కొంచెం అడుగు పడుతూ ఉంటుంది. ఆ అడుగు పట్టకుండా గీరుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం హైలో పెట్టుకుని ఫ్రై చేస్తూనే ఉండాలి, అలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేసి మాడిపోతుంది. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం చూసుకుని మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకంతే అయిపోయిందండి. ఇక్కడ నుంచి మనం కూర పొడిగా అయ్యేదాకా కలుపుకుంటూ ఉండడమే, కూర రెడీ అయిపోతుంది. అంతే, రెడీ అయిపోయిందండి మిల్ మేకర్ కర్రీ. ఇది వేడివేడిగా అయినా బాగుంటుంది, ఆరిపోయినాకైనా బాగుంటుంది, ఎలా అయినా బాగుంటుంది. మనకు ఓపిక లేనప్పుడు నైటే చేసి పెట్టేసుకుని మార్నింగ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చండి. కూర మనం బాగా ఫ్రై చేస్తాం కదా, అది ఏం పాడవదు.
లేదు మార్నింగే చేసుకోవాలి అనిపిస్తే నైటే
మిల్ మేకర్ని సోక్ చేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోండి. మార్నింగ్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది.
కర్రీ
రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మనం సర్వ్ చేసుకోవటమే. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అలాగే మీరు కూడా ట్రై చేసి ఈ కర్రీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.